ఆ రేషన్ తొలగింపుపై తిరుగుతూ పోయిన ప్రాణం. రేషన్ తొలగింపుపై తిరుగుతూ పోయిన ప్రాణం. ఇటీవల రేషన్ కార్డులో నుంచి పేరు తొలగించిన ప్రభుత్వం తిరిగి చేర్చాలంటూ 4 రోజులుగా వృద్ధుడి ప్రయాస. ఎంపీడీఓ ఆఫీస్ వద్దే గుండెపోటుతో మల్లయ్య మృతి. రేషన్ కార్డు కోసం తిరిగి చనిపోయే అంత దుస్థితి ఉన్నదా మన రాష్ట్రంలో? ఏమన్నారు revanth reddy గారు? ఎవరైనా మార్పులు చేర్పులు ఉంటే ఒక్క ఫోన్ కొడితే మీ ఇంటికే వస్తాడు అధికారి, మీ ఇంటికాన్నే ఆ లెక్కలు ఏమన్నా ఉంటే సరి చేసుకొని పోతారని చెప్పిండు. వృద్ధుని చంపుతారు పాపాత్ములారా. ఈ వృద్ధుడి మరణం ఇప్పుడు ముఖ్యమంత్రి గారి అకౌంట్లో వేద్దామా, లేకపోతే ఎవడన్నా స్థానిక ఎమ్మెల్యే ఉంటే వాని అకౌంట్లో వేద్దామా? ఎట్లా మిమ్మల్ని ఏమనాలి చెప్పు? ఓ రేషన్ కార్డులు ఇస్తామో, రేషన్ కార్డులు ఇస్తామో, కేసీఆర్ రేషన్ కార్డులు ఇవ్వలేదు అంటిరి. సరే, కేసీఆర్ రేషన్ కార్డులు కొన్ని ఇచ్చినాం మేము చెప్పుకోలేకపోయినామని దొంగేడుపులు కేటీఆర్ ఎడతాను. సరే, ఒకసారి అభయహస్తం పేరుతోటి 6 గ్యారంటీల పేరుతోటి అభయహస్తం ఫాములు నింపుర్రి అని చెప్పిండ్రు. మా దరిద్రానికి ఉరికురికి ఫాములు నింపినాం, మీరేమో వాటిని రోడ్ల పాలు చేసిండ్రు. తీరా మళ్ళీ రెండోసారి నింపమన్నారు. మా బాధ గట్లున్నది, మరి నింపకపోతే 4 బుక్కలు మా నోట్లకు పోవు కాబట్టి మేము నింపినాం రెండోసారి. ఆఖరికి నింపినాక వృద్ధుడి పేరు తొలగించింది. అరే చేర్చారు రాయి అని తిరిగి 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 ఎంఆర్ఓ ఆఫీస్ కానీ చనిపోయింది. ఓ పనిచేయను నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ గడమ ముందటే ఆ బొంద దొవ్వి ఆయన జ్ఞాపకార్థంగా ఆ బొంద పెట్టి, అరే దరిద్రులారా మీరు చేసిన పనికి ఇక్కడనే జ్ఞాపకార్థంగా ఉంటుంది, ఇంకెవడన్నా ఎప్పుడన్నా లేట్ చేస్తే ఈ బొంద మీద ఇంకో బొంద దొవ్వి ఆ ఎంఆర్ఓ కానో ఆ ఎంపీడీఓ కానో పెడతామని చెప్పాలి. ఇట్లయితేనే సిగ్గత్తది గాడిదలకు. ఒక వృద్ధుని తిప్పించుకుంటారా? వృద్ధుని తిప్పించుకుంటారా? న్యాయమేనా ఇది? ఇది ముఖ్యమంత్రి గారి అకౌంట్లోనే. మీరే చెప్పింది కదా అధికారులు ఇళ్ళకే వస్తారని, రాలే.